మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి గౌరవ పాత్రికేయ సోదరులు, ప్రింట్ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఫోటోగ్రాఫర్ మిత్రులకి, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి బీసీ ఉద్యోగుల సంఘం మన పాండన్న గారికి, జిల్లా అధ్యక్షుడు యాదగిరి గారికి, అదేవిధంగా జగదీష్ గారికి, రమేష్ గారికి, రాజు గారికి, మల్లన్న గారికి, మా రాష్ట్ర అధ్యక్షుడు కుక్కచర్ల శ్రీనివాస్ ముదిరాజు గారికి, మల్లేశన్న గారికి, కృష్ణన్న గారికి, మన పెద్ద మల్లన్న గారికి, మొదటిసారిగా మండల్ కమిషన్ సిఫార్సులను ఏదైతే బీసీల సర్వతోముఖాభివృద్ధికి ఏర్పాటైనటువంటి మండల్ కమిషన్ ఉందో ఆ మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తున్నట్టు, అందులో మొదటి సిఫార్సు అయినటువంటి బీసీలకు ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్లు కల్పిస్తూ స్వర్గీయ విపి సింగ్, మాజీ ప్రధానమంత్రి విపి సింగ్ గారు ప్రకటించిన రోజు ఆగస్టు 7. ఆగస్టు 7 బీసీలకు పర్వదినం. ఆ పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రీయ ఓబీసీ మహాసంఘ్, అదేవిధంగా జాతీయ ఓబీసీ మహాసభను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయ ఓబీసీ మహాసభ ఇది 10వ మహాసభ. ఈ 10వ మహాసభ ఇప్పుడు రేపు ఆగస్టు 7 గోవా రాష్ట్రంలోని గోవా పట్టణంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో ఇలా జాతీయ ఓబీసీ మహాసభను నిర్వహిస్తున్నారు. ఆ మహాసభను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మా బీసీ మిత్రులతో, సహచర ఉద్యమ నేతలతో కలిసి ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి ఆగస్టు 7న జరిగేటువంటి గోవాలో జరిగేటువంటి జాతీయ ఓబీసీ మహాసభకు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా వేలాది మంది తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు జరిగే జాతీయ ఓబీసీ మహాసభలో దేశంలోని 80 కోట్ల మంది బీసీల హక్కులు, బీసీల అభివృద్ధి, బీసీల సంక్షేమం, బీసీల రాజకీయ భవిష్యత్తు గురించి ఆ సమావేశంలో విస్తృతంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించడం జరుగుతుంది.
ఆ మహాసభకు ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నేతలను, పార్లమెంట్ సభ్యులను, మాజీ ముఖ్యమంత్రులను అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో ఈ వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో బీసీ బిల్లు మీద ఒక ప్రత్యేక సెషన్ను నిర్వహించి ఒక 2 రోజుల పాటు ఈ బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద ప్రత్యేకంగా ఒక డిస్కషన్ పెట్టి బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద చర్చ పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పార్లమెంటు మా చెమట చుక్కల ద్వారా, మేము కట్టిన పన్నుల ద్వారా మాత్రమే మా డబ్బుతోటి పార్లమెంట్ నడుస్తుంది.
అది కంప్లీట్.
కానీ ఈ పార్లమెంటులో బీసీల సమస్యల మీద ఒక ఊసే లేదు. ఈరోజు ఒక దేశవ్యాప్తంగా ఒక పెద్ద సమస్య అయిపోయింది. దేశంలో మా సోదర ఎస్సీలకు, ఎస్టీలకు జనాభా దామాషి ప్రకారం రిజర్వేషన్లు ఉన్నాయి.
రండి, ఇక్కడనే ఉన్నాం.
అదేవిధంగా అగ్రవర్ణాలకు జనాభా కంటే 1%, 10% రిజర్వేషన్లు జనాభా కంటే ఎక్కువగా అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో అమలవుతున్నాయి.
రండి, మీటింగ్ హాల్లో ఉన్నాం. ఉండండి, ఉండండి, చేసుకుంటున్నాను, అక్కడే ఉండండి.
ఇవాళ మళ్ళీ బీజేపీలో కూడా బీసీలను అడుగడుగునా అన్యాయం చేయాలని చూస్తున్నారు. ఈరోజు ధన్ఖడ్ గారు, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ఆయన బీసీ బిడ్డ, ఉపరాష్ట్రపతి బీసీ, ఆయన పొమ్మనకుండా పొగబెట్టి రాజీనామా చేయించారు. ఆ తర్వాత మా బండారు దత్తాత్రేయ గారు, హర్యానా గవర్నర్, ఆయనని గవర్నర్ పదవి నుంచి తొలగించారు.
ఓకే అండి. ఓకే ఓకే. ఓకే కానీ
ఆ తర్వాత అత్యంత సీనియర్ అయినటువంటి బీసీని ముఖ్యమంత్రిని చేస్తున్నటువంటి బీజేపీ బీసీని ముఖ్యమంత్రి చేయకపోగా ఫ్లోర్ లీడర్ అన్న కనీసం ఒక బీసీ బిడ్డకి ఇవ్వాలి. సీనియారిటీ చూసుకున్నా, పార్టీ పరంగా చూసుకున్నా, మీ సిద్ధాంత పరంగా చూసుకున్నా రాజాసింగ్ ఒక బీసీ. రాజాసింగ్ 4 సార్లు శాసనసభ్యుడయ్యిండు, రాజాసింగ్కి ఇవ్వాలి. కానీ రాజాసింగ్కి ఇవ్వకుండా ఏలేటి మహేశ్వర్ రెడ్డి పక్కపాటి నుంచి వచ్చిన ఒక రెడ్డికి బీజేపీ ఫ్లోర్ లీడర్ ఇచ్చారు. ఆ తర్వాత ఇవాళ బీజేపీ పార్టీ అధ్యక్షుడు అదిగో ఈటల, ఇదిగో ఈటల, అదిగో బీసీ, ఇదిగో బీసీ అని చెప్పి ఊరడించి ఊరడించి బీసీలకు మొండి చేయి చూపించి బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఒక కడుపుమంట. బీసీలు అంటే ఎందుకంత గిట్టదు అంటే మేము సర్పంచ్లు కావద్దు, ఎంపీటీసీలు కావద్దు, జెడ్పీటీసీలు కావద్దు, వార్డు మెంబర్లు కావద్దు, మా పిల్లలకు 42% ఉద్యోగాలు రావద్దు, 42% విద్యారంగంలో సీట్లు అడ్మిషన్ రావద్దు, అగ్రవర్ణాలకు మాత్రం వాళ్ళు 9% అంటే 10% అడ్మిషన్లలో వస్తాయి, ఉద్యోగాలలో వస్తాయి. అదేవిధంగా రాజకీయ రంగం మొత్తం గుత్తాధిపత్యం పడతారు. అంటే బీసీలు చేసిన పాపమేంది దేశంలో? తెలంగాణ రాష్ట్రంలో ఇలా బీసీ రిజర్వేషన్ల బిల్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపి 3 నెలల 9 రోజులు అవుతుంది. ఏప్రిల్ 11 తేదీన బిల్లు పోయి ఢిల్లీలో కూర్చున్నది. ఢిల్లీలో వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు. ఇవాళ మేము పోరాటం చేస్తే, ఢిల్లీలో పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తే ఇవాళ నరేంద్ర మోదీ ప్రభుత్వం దిగొచ్చి దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పింది. మరి కులగణన చేస్తాం, 2027లో కులగణన చేస్తామని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చెప్తున్నారు. నేను అంటున్నా, కులగణన 2027లో చేస్తున్నారు కదా, 2027 కంటే ముందే తెలంగాణలో మేము పోరాటం చేసి ఇవాళ 2025లో కులగణన చేసినాం. కులగణన చేసి అసెంబ్లీలో బిల్లులు పెట్టిర్రు. ఆ బిల్లులు మీ దగ్గరికి వచ్చినాయి. దాన్ని బీసీ ప్రధానమంత్రి, బీసీలకు ముఖ్యమంత్రి పదవి అనౌన్స్ చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆమోద ముద్ర వేయొచ్చు కదా. ఏమనంటే ముస్లిం వంక చెప్తున్నారు. అంటే బీసీలను దయచేసి నేను బీసీ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయ పార్టీలు చెప్పేటువంటి మోసం మాటలు నమ్మొద్దు. ముస్లిం రిజర్వేషన్ అని అంటున్నారు కదా, ఇప్పుడు గుజరాత్ రాష్ట్రంలో నరేంద్ర మోదీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గుజరాత్ రాష్ట్రంలో ముస్లిం రిజర్వేషన్ లేవా? బీసీ జాబితాలోనే ముస్లిం రిజర్వేషన్ ఉన్నాయి కదా. అదేవిధంగా అనేక ఎన్డీఏ రాష్ట్రాలలో, ఇంతెందుకు పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కదా, బీజేపీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది కదా, అందులో ముస్లిం రిజర్వేషన్ 4% ఎందుకు అమలు చేస్తున్నట్టు? ఇది తెలియదా బండి సంజయ్ గారికి కేంద్ర మంత్రిగా ఉండి? నిన్న కేటీఆర్ గారు హైదరాబాద్లో ఒక బీసీ నాయకుల మీటింగ్ పెట్టి వారంటారు, కామారెడ్డి డిక్లరేషనే బోగసు, 42% 42% అసలు అమలు కాదు, 9th షెడ్యూల్లో పెట్టాలి అని చెప్పి కేటీ రామారావు గారు మాట్లాడతారు. అసలు వీళ్ళకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటారు. నేను అంటున్నా, మీ పార్టీలో ఒకరేమో టీఆర్ఎస్ పార్టీలో 9th షెడ్యూల్లో పెట్టాలి, అది 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఒక వర్గం అంటారు. అందులో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఇంకొక వర్గం జీవో తీయండి, ఆర్డినెన్స్ ఇవ్వండి అని ఒక వర్గం అంటారు. ఆ తర్వాత మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ గారే, గౌరవనీయ ఎమ్మెల్సీ గారే ఆర్డినెన్స్ తీస్తున్నారు, జీవో తీస్తున్నారు అని ప్రభుత్వం అనౌన్స్ చేయగానే అద్దమ్మ రాత్రి రంగులు రంగులు చల్లుకుంటారు, విజయోత్సవాలు చేసుకుంటారు. టీఆర్ఎస్ పార్టీలో ఒక పార్టీలో 3 నాలుకల ధోరణితో అవలంబిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీకి పోవాలని మేము అనేక సార్లు డిమాండ్ చేసినప్పటికీ ఇంతవరకు అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీకి పోవడం లేదు. అంటే రాజకీయ పార్టీలు బీసీలను కరివేపాకులాగా వాడుకొని వదిలేద్దామని చూస్తున్నారు తప్ప నిజంగా చిత్తశుద్ధితోటి బీసీలకు ఇవాళ 42% రిజర్వేషన్ కల్పిద్దామని చెప్పి వాళ్ళకి ఏమాత్రం లేదు. మేము చెప్తున్నాం, ఈ రాజకీయ పార్టీలు మీరు కనుక బీసీ రిజర్వేషన్ అమలు చేయకపోతే ఒక్కొక్కరిని రంగు బయట పెడతాం. ఈ మీ రాజకీయంగా మీరు ఎట్లా మనుగడ సాధిస్తారో, మీరు ఏ విధంగా బీసీలను అణచివేయాలనుకుంటున్నారో, మీరు ఎట్లయితే బీసీలను మోసం చేయాలనుకుంటున్నారో, మీ పార్టీలను భర్తం పట్టేదాకా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గతంలో మండల్ కమిషన్ ఉద్యమంలో దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల ఉద్యమం వస్తే మీరు ఊర్లు ఊర్లు ఖాళీ చేసి ఎట్లయితే పట్టణాలకు పారిపోయినరో మళ్ళా అదే గతి రావద్దని చెప్పి సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నా. ఈరోజు మేము అంటున్నాం, 60% ఉన్న వాళ్ళ మేము 60% రిజర్వేషన్ అడగడం లేదు, 42%మే అడుగుతున్నాం. 42% ఇవ్వమని అంటే మీకేం నొప్పి? మీకు కూడా అత్యధికంగా 60% జనాభా ఉండి కూడా రిజర్వేషన్లు లేనటువంటి సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం. ఈరోజు సుప్రీంకోర్టు 50% పరిమితి విధించింది, రిజర్వేషన్లు 50% దాటకూడదు అని చెప్పి. నిన్నగాక మొన్న ఢిల్లీలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు రామచంద్రరావు గారు ఏదో కాకమ్మ కథలు చెప్తున్నాడు. నేను అంటున్నా, అయ్యా రామచంద్రరావు గారు, మీరు స్వతహాగా అడ్వకేట్ కదా, న్యాయవాది కదా, మరి అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ పెట్టినప్పుడు 50% సీలింగు దాటిందనే విషయం మీకు తెలియదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు. బీసీలు అంటే దేశంలో అందరికీ చిన్న చూపు అయిపోయింది, లెక్కలేనితనం అయిపోయింది. బీసీలు అంటే ప్రతి ఒక్కరికి ఒక బీసీలను బలి పశువులను చేస్తున్నారు, బీసీలను తోలుబొమ్మల్లాగా చేసి ఆట ఆడిస్తున్నారు. బీసీలు అంటే వీళ్ళకు నిజంగా ఈరోజు బీసీలను అడుగడుగునా అవమానించి, దగా చేసి, మోసం చేసి బీసీలను నట్టేట ముంచాలని చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. మేము అంటున్నాం, మేము ఎవరు వాటా కూడా అడగడం లేదు, మా వాటా మాత్రమే మాకు ఇవ్వాలంటున్నాం. మా వాటా కూడా 60% జనాభా ఉంటే మేము 42% రిజర్వేషన్ ఇవ్వమంటున్నాం. విద్యా ఉద్యోగాల్లో, రాజకీయ రంగాల్లో మా ప్రాతినిధ్యం జనాభా ప్రకారం లేదు కాబట్టి ఇవ్వాలంటున్నాం. కానీ అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు, ఏ రాయి అయితేంది మూచిపండు రాలగొట్టుకోవడానికి అన్నట్టు అన్ని రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేయడంలో పోటీ పడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ బిల్లు పంపించింది, ఆ బీసీ బిల్లు కేంద్రం మేమెందుకు ఆమోదిస్తాం, 9th షెడ్యూల్లో పెట్టం కాక పెట్టానని రామచంద్రరావు గారు అంటున్నారు. అదేవిధంగా బండి సంజయ్ అన్న, మా బండి సంజయ్ అన్న ఇళ్ళ ముస్లింలు ఉన్నారు, ఈ 42%లో 10% ముస్లిం రిజర్వేషన్ అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి ముస్లిం రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి పెట్టమని మా బండి సంజయ్ అని అంటాడు. అదేవిధంగా మా డాక్టర్ లక్ష్మణన్న రిజర్వేషన్లు పెంచుకునే అధికారం రాష్ట్రాలకే ఉంది, ఆ పవరు రాష్ట్రాలు పెంచుకోవచ్చు అని ఆయన అంటాడు. అంటే ఒక పార్టీలో రామచంద్రరావుది ఒక మాట, బండి సంజయ్ గారిది ఒక మాట, డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక మాట. బీఆర్ఎస్లో ఇవాళ మాట్లాడతారు అంటే అంతకుడే సంతాపం తెలుపుతాడు. రాత్రి వచ్చి పొడిచి చంపేస్తాడు, పొద్దుగాల వచ్చి పూలదండేసి శ్రద్ధాంజలి ఘటిస్తాడు. ఇట్లా ఉంది బీఆర్ఎస్ నాయకుల వైఖరి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా అదిగో ఇదిగో అని మాటలు నంగనాచి మాటలు మాట్లాడకుండా మీరు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇప్పుడే సాయంత్రం ఢిల్లీకి పోతున్నారు. రేపు ఢిల్లీలో ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓబీసీ సమ్మేళనం పెట్టారు. ఆ ఓబీసీ సమ్మేళనంలో కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇదే ఒకే ఎజెండా, యూపీఏ ఎజెండా తెలంగాణలో చేసినటువంటి 42% రిజర్వేషన్ల మీదనే సాధించే దిశగా కాంగ్రెస్ ఎజెండా ఉండాలి. రేపు పార్లమెంటును యూపీఏ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు 42% రిజర్వేషన్లు అమలు చేసే వరకు పార్లమెంటును స్తంభింపజేయాలి. పార్లమెంటు నడవనీయొద్దు, ఎట్టి పరిస్థితిలో నడవనీయొద్దు. స్పీకర్ పోడియాన్ని చుట్టుముట్టాలి. బీసీల కోసం పార్లమెంట్లో రోడెక్కాలి. పార్లమెంటు సభ్యులు కవాతు చేయాలి. పార్లమెంటు సభ్యులు ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని 42% రిజర్వేషన్ అమలు చేసే వరకు, మీరు బీజేపీ ప్రభుత్వం మెడలుంచే వరకు పార్లమెంట్లో పోరాటం చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లయితేనే మీకు చిత్తశుద్ధిని బీసీలు విశ్వసిస్తారు. లేకపోతే బిల్లు తాంబూలాలు ఇచ్చాం తన్నుక సావండి అన్నట్టు ఇక్కడ మేము బిల్లు చేశాం, ఢిల్లీకి పంపించాం, మీ వాళ్ళు చేయలేదంటే బీసీ సమాజం నమ్మదు. కాబట్టి మీరు పార్లమెంట్లో నరేంద్ర మోదీ గారి బీజేపీ ప్రభుత్వం మీద కొట్లాట పెడితే మీకు మద్దతుగా
జరిగింది. అలాగే ప్రతి జిల్లా జిల్లా ప్రతి మండలం మండలం తిరిగి ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతపరిచి ఒక పెద్ద అచీవ్మెంట్గా సాధించుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేయాలంటే ఒక రోజులో చేసింది కాదు, దీని వెనుక పెద్ద ఉద్యమమే ఉన్నది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి మన జాజుల సీనన్న, బీసీ సంక్షేమ సంఘం. అలుపెరగక నిత్యం 10 సంవత్సరాల నుండి తన 20 సంవత్సరాల పోరాటంలో 10 సంవత్సరాలుగా నిత్యం ఇదే అంశం మీద పోరాడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమానికి ఫలితం దొరికింది అంటే అది జాజుల సీనన్న ఘనతనే. తప్పకుండా ఇది 42% స్థానిక సంస్థల్లో అమలు పరుచుకునేదాకా ఈ పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అన్ని వేళలా మీ యొక్క అండదండలుగా మేము ఉంటాం సీనన్న. మీ యొక్క పోరాటం మీరు ముందుంటే మీ యొక్క అడుగులో అడుగే ఈ సంగారెడ్డి జిల్లా కార్యవర్గం కానీ సంగారెడ్డి జిల్లా బీసీలమంతా మీ వెనుక ఉన్నామని చెప్పి సవినయంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు అన్ని పార్టీలకు మా యొక్క వినతి చేసుకుంటా ఉన్నాం. మేమంతా ప్రధానంగా ఈరోజు నోటికొచ్చిన కాడ బువ్వను లాక్కునే ప్రయత్నం చేస్తున్న రాజకీయ పార్టీలకు మేము అభ్యర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, వేడుకుంటున్నాం, అడ్డు తలగకండి. మేము ఎవ్వరికి అడ్డు రాలేదు ఇప్పటిదాకా. ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చినా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినా, రకరకాల రిజర్వేషన్లు ఇచ్చినా ఎన్నడూ బీసీలు అడ్డు రాలేదు. ఈరోజు నోటికాడికి వచ్చిన బుక్కను ఈరోజు లాక్కున్న విధంగా అనేక ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న రాజకీయ పార్టీలకు మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, దయచేసి 42% రిజర్వేషన్ల అమలుకు అడ్డు తగలకండి అని చెప్పేసి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముందుకు 42%ని అసెంబ్లీ తీర్మానం చేసిందో, మరి పార్లమెంటుకు పంపిందో, శ్రీనన్న అన్నట్టుగా తక్షణమే అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ప్రధాని కేంద్రానికి తీసుకెళ్ళాలి, మోడీ గారి దగ్గర తీసుకెళ్ళాలి. దీన్ని ఆమోదింప చేసుకొని దీన్ని శాశ్వతంగా ఈ యొక్క సమస్యను షెడ్యూల్ 9లో, రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో పెట్టి ఈ యొక్క పరిస్థితిని శాశ్వతంగా పరిష్కారం చేయాలని మరొక్కసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే పార్లమెంట్ సెషన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గట్టిగా పట్టుబట్టి ఈ అంశాన్ని సాధించాలని మరొక్కసారి కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఉద్యమ నిర్మాత జాజుల శ్రీనన్న గారికి మరొకసారి, అలాగే కుల్కచర్ల శ్రీనన్న గారికి
ఫిక్స్ అయిందో అది పార్లమెంట్లో రెజల్యూషన్ పాస్ చేసి అది అమలయ్యేలా చూడాలని చెప్పేసి మేము డిమాండ్, బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు కానీ బీజేపీ ఇక్కడనేమో ఇస్తా అంటుంది, ఢిల్లీలో పోయి ఏమో అది సాధ్యం కాదంటుంది. ఇవన్నీ కూడా కట్టు కథలు, కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో బీసీలు అందరూ ఏకమై ఈ 42%కు ఉద్యమం, మన తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో నెక్స్ట్ బీసీ ఉద్యమం కూడా అలాగే జరగాలని చెప్పేసి నేను బీసీ కులాలకు అందరికీ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాబోయే రోజులలో ఈ రిజర్వేషన్ పాస్ అయితే ప్రతి ఊర్లో సర్పంచులు కానీ, వార్డ్ మెంబర్ కానీ, కౌన్సిలర్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు కూడా 42% అంటే అది సాధ్యం. రాబోయే రోజులలో కూడా ముఖ్యమంత్రి కూడా బీసీ ముఖ్యమంత్రి కావడం ఖాయం. కాబట్టి బీసీ కులాలందరూ ఐక్యం కావాలి. ఈరోజు మనం జాజుల శ్రీనన్న చేస్తున్నటువంటి ఉద్యమంకు అందరూ బీసీ సంక్షేమ సంఘం తరఫున బీసీ కులాలందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
సీనన్న తలుచుకుంటే వాళ్ళు కాదు, వాళ్ళ జేజమ్మలు వచ్చినా సరే కానీ దీన్ని ఆపలేరు. ఆపితే మళ్ళీ కూడా ఈ పరిస్థితి వచ్చేది లేదు. కనుక దీన్ని మేము అందరం కూడా ముక్త కంఠంతో 42% సాధించే వరకు పోరాటం చేయాలని చెప్పేసి కూడా నేను హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నాను. మామూలు ముచ్చట కాదు. నేను మన జాజుల సీనన్న చాలాసార్లు పాటలు చెప్తుండే. ఒకసారి అన్న కూడా బస్సు యాత్ర చేసినప్పుడు కూడా మన చౌరస్తా కూడా ఒక పెద్ద ప్రోగ్రామ్ ఎంబీఆర్ ఫంక్షన్లో కూడా ప్రోగ్రామ్ పెట్టిండు. అన్న నాకు తెలిసిన మటుకు ఏ పదవి ఆశించకుండా బీసీ లోపల అందరూ కూడా ఇప్పుడు 42% అయితే చాలా మంది సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, వార్డ్ మెంబర్లు అవుతారు, చైర్మన్లు అవుతారు, ఇంకా చాలా రకాలైన మున్సిపల్ చైర్మన్లు అవుతారు. చాలా రకాలుగా మనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. లేకపోతే మనం కట్టప్ప లేకుంటే నిజంగా చెప్తున్నా కదా, ఇంకా 100 సంవత్సరాలు కాదు, మనిషి బతికినంత కాలం ఇట్లా బీసీల మందరం కూడా ఆ జెండా కిందనో ఈ జెండా కిందనో వాన్ మోచేతి కింద నీళ్ళు తాగుకుంటా అవి నీళ్ళు తాగుకుంటా ఏదో చిన్న బిస్కెట్, ఈ మధ్యలో కూడా బిస్కెట్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు బీసీల బిస్కెట్లు కాదు, బిస్కెట్ల కంపెనీ కావాలంటే రాజ్యాధికారం కావాలనేటువంటి దాని మీద ముంగటికి వచ్చినటువంటి మన జాజుల సీనన్నకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న ఈ అద్భుతమైన కార్యక్రమం.
మేమెంతో సాధిద్దాం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, సాధిద్దాం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, సాధిద్దాం స్థానిక.